దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఒకటి రెండు వాక్యాలు చదువుదాం. రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడునున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న వాక్యం, చిన్న ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కృపగల తండ్రి, దయగలిగినటువంటి దేవ, మీకు వందనాలు. మీరు మాతో ఉన్నారు, అందును బట్టి స్తోత్రం. దేవ, వాక్య స్వరూపిగా మా మధ్యలో మీరు ప్రత్యక్షమవుతున్నందుకై స్తోత్రం. మీ మాటల చేత మమ్మల్ని అందరినీ తృప్తిపరచండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి బలపరచమని ప్రార్థిస్తున్నాను. మాట్లాడే దేవుడు తండ్రి, దేవ, చేరి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి, దేవ మేము ఏ విధంగా నడవాలో, దేవ ఏ విధంగా ముందుకు సాగిపోవాలో మీ మాటల చేత మమ్మల్ని తృప్తిపరచమని యేసు నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో జ్ఞానుల గురించి పోయిన ఆదివారం చెప్పాను. ఈరోజు ఆయన నక్షత్రం గురించి చెప్తాను. హల్లెలూయా. ఈ మాటలో జ్ఞానులు బయలుదేరారు. ఎక్కడి నుంచి? తూర్పు దేశం నుంచి జ్ఞానులు బయలుదేరి ఎక్కడికి వచ్చారంటే యూదయా దేశములో ఉన్న బెత్లెహేము వరకు వారు వెంబడించారు. ఆ బెత్లెహేము వరకు వారు వెంబడించటానికి గల ఒక కారణం ఏంటి అంటే, అక్కడ అంటున్నాడు, వారు వచ్చి అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రాన్ని చూచి ఆయన్ని పూజించటానికి వచ్చాము అని చెప్తున్నారు. హల్లెలూయా. ఈ మాటలో మేము ఆయన నక్షత్రమును చూచి, వారు ఏం చూశారు అంటే నక్షత్రాన్ని చూశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆ నక్షత్రం ఎలా ఉంది అంటే ఒక ప్రకాశమానముగా ప్రకాశిస్తూ ఉంది.
అన్ని నక్షత్రాల కంటే ఈ నక్షత్రం ఒక ప్రత్యేకంగా కనపడింది. ఈ ఖగోళ శాస్త్రంలో ఈ ఖగోళ శాస్త్రంలో వీటిని పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఆ నక్షత్రము పుట్టినప్పుడు ఒక రాజు పుట్టాడు అని వారు కనుగొన్నట్లుగా మనం చూస్తాం. సంఖ్యాకాండం ఒకసారి ఇరవై నాలుగవ అధ్యాయం పదహారో వాక్యంలో ప్రవచనానుసారంగా రాయబడిన ఒక మాట మనకు కనబడుతుంది. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యం. దైవ వాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య నెరిగిన వాని వార్త, అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమునున్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమునున్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, దేవుని గురించి ప్రవచనానుసారంగా రాయబడుతున్నటువంటి మాట, నక్షత్రము యాకోబులో ఉదయించును. అయితే ఆయన చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్లుగా కాదు. అలాగే ఆయన చూచుచున్నాను గాని సమీపముగా ఉన్నట్లుగా కాదు. ఆయన ఎలా వచ్చారు అంటే ఒక నక్షత్రము. ఎలా వచ్చారంట? ఒక నక్షత్రము. అందుకనే యాకోబులో ఒక నక్షత్రము ఉదయించును. యేసుక్రీస్తు వారు ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రము పుట్టింది. అలాగే ఆ పుట్టుకు సాదృశ్యంగా నక్షత్రము పుట్టిన ఇప్పుడు ఆయనే ఒక నక్షత్రముగా ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, ఈ మాటల్లో రాయబడుతున్నటువంటి మాటలు. ఈ నక్షత్రాలు ఎక్కడ కనపడతాయి చెప్పండి? ఆకాశంలో. ఇప్పుడు కనపడతాయా? రాత్రి వేళ కనపడతాయి, అంతేనా? హల్లెలూయా. ఇప్పుడు పగలు ఇవి లేవంటారా? పగలు కూడా ఉన్నాయి, కానీ రాత్రి వేళల్లో అవి మనకు దర్శనమిస్తాయి. పరిశుద్ధ గ్రంథం మనకేం తెలియచేస్తా ఉందంటే, నక్షత్రాలను దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడంటే రాత్రిని ఏలడానికి చంద్రుని, పగలును ఏలుటకు సూర్యుని ఆయన కలగచేశాడు. ఇక సూర్యుని కలగచేసి చంద్ర నక్షత్రాలని నక్షత్రాలను కూడా ఆయన కలగచేశాడు. భూమి మీద సూర్యరశ్మి వలన, అంటే ఇప్పుడు సూర్యుడు ఆయన ఆ తన ప్రకాశమానమైన ఆ వెలుగు చేత ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కూడా ఏం బతుకుతున్నాయి అంటే జీవిస్తా ఉన్నాయి. ఒక మనిషి జీవించటానికి ఏమవసరం చెప్పండి?
గాలి, నీరు, నిప్పు, ఇంకా ఏమంటారు? పంచభూతాలు అంటారు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి బ్రతకడానికి వెలుతురు అవసరం, సూర్యరశ్మి అవసరం. ఇప్పుడు అలాగే భూమి కంటే సూర్యుడు ఎంత పెద్దవాడు తెలుసా? పదమూడు లక్షల రెట్లు పెద్దవాడంట. హల్లెలూయా. ఇది భూమి కంటే సూర్యుడు ఎంత పెద్దవాడంటే పదమూడు లక్షల రెట్లు పెద్దవాడు. సూర్యుడు ఆక్రమించిన స్థలములో పదమూడు లక్షల భూగోళాలు పడతాయంట. ఎన్ని? పదమూడు లక్షల భూగోళాలు సూర్యుడు సూర్యుడు ఆక్రమించినటువంటి స్థలములో పదమూడు లక్షల భూగోళాలు పడతాయి. నక్షత్రాలు సూర్యుని నక్షత్రాలలో సూర్యుడు చాలా చిన్నవాడు. హల్లెలూయా. అర్థమైందా? నక్షత్రాలలో సూర్యుడు చాలా చిన్నవాడు. ఇప్పుడు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, సూర్యుడు సూర్యుడే భూమి కంటే పదమూడు లక్షల పెద్దవాడు అయితే, ఇప్పుడు నక్షత్రాలలో సూర్యుడు చిన్నవాడు అయితే ఇప్పుడు నక్షత్రాలు ఎలా ఉంటాయో. హల్లెలూయా. అంటే దరిదాపుగా నక్షత్రాలు ఈ అరిగి అనేటువంటి నక్షత్రం అంట మూడు వేల రెట్లు పెద్దవాడంట సూర్యుని కంటే. ఈ అరిగి అనేటువంటి ఒక నక్షత్రం సూర్యుని కంటే ఎన్ని రెట్లు? మూడు వేల రెట్లు అది పెద్దవాడు. ఈ ఈ అరిగి అనేటువంటి నక్షత్రానికి సూర్యునికి మధ్య దూరం ఎంతంటే యాభై నాలుగు కోట్ల మైళ్ళ దూరం అంట. హల్లెలూయా. అంటే సూర్యునికి భూమికి సూర్యునికి మధ్య దూరం ఎంత తెలుసా? ఇదంతా సైన్స్. ఈ భూమికి సూర్యునికి మధ్య దూరం తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మైళ్ళ దూరం ఉందంట. ఇప్పుడు సూర్యుడు మనకి సూర్యుడు కనపడతా ఉంటాడు. ఇప్పుడు సూర్యునికి మన భూమికి మధ్య దూరం తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మైళ్ళు ఉంది. ఆల్ఫా సెంటరే అనేటువంటి ఒక నక్షత్రం భూమికి అతి సమీపముగా ఉందంట. అది ఎన్ని లక్షల కోట్ల మైళ్ళ దూరంలో ఉందంటే ఇరవై ఆరు లక్షల కోట్ల మైళ్ళ దూరంలో ఉంది. బర్నార్డ్ అనేటువంటి మరొక నక్షత్రం భూమికి సమీపముగా ఉన్నది, ముప్పై ఆరు లక్షల కోట్ల మైళ్ళ దూరం. ఇంకోటి సిరియస్ అనేటువంటి నక్షత్రం యాభై రెండు లక్షల కోట్ల యాభై రెండు లక్షల కోట్ల మైళ్ళ దూరంలో ఉంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఈ విశ్వము ఎంత వ్యాపించి ఉన్నదో. విశ్వాన్ని కొలవాలి అంటే కొలమానం లేదు. ఒక నక్షత్రాన్ని కొలవడానికే ఇన్ని కొలతలుంటే కొలత లేనటువంటి ఈ విశ్వములో ఆయన వ్యాపించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. సమీపింపరాని తేజస్సులో అంటే ఆయన పరములో ఉండి, మనకు తెలుసు ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం. ఇప్పుడు కాలుతో ఒక తన్ను తంతే ఈ భూమి ఎక్కడ ఉండిద్దో అర్థం కాదు. అలాంటి భూమిలో మనం ఉన్నాం. అందుకని అంటాడు కీర్తన ఎనిమిదవ కీర్తనలో రాస్తూ, ఒకసారి ఒకసారి మూడవ వాక్యం చదవండి. కీర్తన ఎనిమిదవ కీర్తన మూడవ వాక్యంలో, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగ చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నరపుత్రిని దర్శించుటకు వాడే పాటివాడు. చాలండి, ఈ మాటలు అంటున్నాడు, నీ చేతి పని అయినా నీ ఆకాశములను నీవు కలగ చేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా. భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ ఆకాశాన్ని చూస్తే, నీవు కలగ చేసిన ఈ చంద్ర నక్షత్రాలను చూస్తే అసలు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడే పాటివాడు, నరపుత్రిని దర్శించటానికి వాడే పాటివాడు. ఇప్పుడు చంద్రుడు సూర్యుడు చాలా పెద్దవాడు, భూమి చాలా చిన్నది. ఇప్పుడు ఆ భూమిలో ఉన్న మనం ఏ పాటి వారం? దేవుని దృష్టిలో ఆకాశం ఆయన సింహాసనం అయితే, భూమి ఆయన పాదపీఠం అయితే, ఆయన ఆ గుండ్రంగా ఉన్న భూమి మీద ఒక కాలు పెడితే ఏమైపోయిందో తెలియదు. అలాంటి భూమిలో ఉన్న మనలను ఆయన దర్శించడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని సమీపింపరాని తేజస్సులో వసించుచున్న వసించడానికి ఆయన దిగి వచ్చాడు. పరము నుండి ఆయన దిగి వచ్చాడు అని మీకు తెలియచేస్తా. అందుకనే సైన్స్ లో ఏం చెప్తా ఉండేదంటే, ఒక మాట చెప్పాలంటే, శబ్ద వేగం ఉందా కాంతి వేగం ఉందా చెప్పండి? శబ్ద వేగం ఉందా కాంతి వేగం ఉందా?
కాంతి వేగమేనా? ఇప్పుడు ఉరుము వచ్చినప్పుడు శబ్దం వచ్చిందా, కాంతి వచ్చిందా? రెండు వస్తాయి. కానీ ముందు ముందు వెలుతురు వచ్చింది, తర్వాత శబ్దం వచ్చింది. అంటే ఆ ప్రయాణం చేసి ఇక్కడ దాకా రీచ్ అయ్యే లోపు ముందు కాంతి కనపడింది, తర్వాత శబ్దం వచ్చింది. అంటే వీటికి దరిదాపుగా కాంతి ఒక లక్ష ఎనభై ఆరు మైళ్ళ మైళ్ళ దూరం ప్రయాణం చేస్తుందంట ఒక సెకండ్కి. ఎంత? ఒక లక్ష ఎనభై ఆరు వేల మైళ్ళ దూరం ఒక సెకండ్కి ప్రయాణం చేస్తా ఉండేది. అంటే వీటన్నిటిలో కూడా ఒక మనకు తెలుసు గెలక్సీ అంటారు. గెలక్సీ అంటే పాలపుంత. ఈ పాలపుంతలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో తెలుసా? పదివేల కోట్ల నక్షత్రాలు ఉన్నాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని? పదివేల కోట్ల నక్షత్రాలు ఈ గెలక్సీలో ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. ఒకసారి అబ్రహాంతో అంటాడు, ఇదిగో నీ సంతానాన్ని ఇలా ఆశీర్వదిస్తాను, ఒకసారి బయటికి వెళ్ళి ఆకాశం చూడు అన్నాడు. చూస్తే ఆకాశంలో అన్ని నక్షత్రాలే, వాటిని లెక్క పెట్టు అన్నాడు. వాటిని లెక్క పెట్టగలమా చెప్పండి? లెక్క పెట్టలే. నేను నిన్ను ఇలా ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈ మాటలో ఒక నక్షత్రం భూమికి ఒక నూరంతల రెట్లు పెద్దది. ఎన్ని? భూమి సైజ్ ఎంత అనుకోండి, ఒక బంతి సైజ్ అనుకోండి భూమి. ఇప్పుడు ఆ బంతి సైజ్కి ఒక నక్షత్రం ఎంత పెద్దదంటే నూరు రెట్లు పెద్దదంట. ఒక చిన్న బాల్ ఉంది, ఈ చిన్న బాల్కి నూరు రెట్లు అనుకోండి, ఈ హాల్ అంతా ఒక పెద్ద బొడుగున్న అంత సమానం. ఒక చిన్న బాల్కి వంద రెట్లు కదా. అంత పెద్ద విశ్వములో ఈ యొక్క నక్షత్రాలు ఉన్నాయి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంత పెద్ద నక్షత్రాలైనా, ఎంత పెద్దవైనా వాటికి లేని యోగ్యత ఎవరికి ఇచ్చాడంటే మానవునికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే చంద్ర నీవు కలగ చేసిన చంద్ర నక్షత్రాలు నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకునడానికి వాడు ఏ పాటి వాడు, నరపుత్రుని దర్శించటానికి వాడు ఏ పాటి వాడు. అంటే ఈ భూమి మీద విశ్వంలో ఉన్న వాటన్నిటికీ కూడా చాలా వాల్యూ ఉంది, అవునా?
అయితే మనుషునికి, మానవునికి, మానవుని దర్శించటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆ నక్షత్రము గురించి ఒక మూడు విషయాలు నేను ఈరోజు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి, ఆయన నక్షత్రం ఎలాంటిదంటే ప్రకాశించే నక్షత్రం. చెప్పండి అందరూ, ప్రకాశించే నక్షత్రం. ఇప్పుడు ఆయన నక్షత్రం ప్రకాశిస్తూనే ఉంది. ఆ నక్షత్రానికి ఐదు కోణాలు ఉన్నాయంట. ఈ ఐదు కోణాలు ఐదు సుగుణాలకు గుర్తు. ఒకటి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఇప్పుడు అతనికి ఆ విధంగా పేరు పెట్టబడడానికి ఈ ప్రకాశవంతమైనటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు వారు జీవించారు. అలాగే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నక్షత్రం ఎలా ఉందంటే ప్రకాశిస్తూ ఉంది. ఇప్పుడు మనము కూడా ఆయన నక్షత్రాల వలె ఉండాలి అంటే మన జీవితము కూడా ఎలా ఉండాలంటే ప్రకాశించేదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రకాశించాలి. ఈ ప్రకాశమానమైనటువంటి జీవితం ఎదుటివానికి కనబడాలి. మనం ప్రకాశిస్తున్నామా? మన ప్రకాశమానమైనటువంటి జీవితం మనకుందా లేదా అన్నది ఎవరు చూడాలి అంటే ఎదుటివాడిని చూడాలి. చూడండి, ప్రకాశించినటువంటి పరిస్థితులు ఎలా ప్రకాశిస్తారు, ఎప్పుడు ప్రకాశిస్తారు, ఏ విధంగా ఉంటే వారు ప్రకాశిస్తారు, వారి జీవితాలు ఎప్పుడు ప్రకాశమానంగా తయారవుతాయి, ఎలా మన జీవితాలకు మనం ఎలా అన్వయించుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో మనకి భక్తుడైనటువంటి మోషే కనబడతాడు. మోషే దేవుని సన్నిధిలో నలభై రాత్రింబవళ్ళు ఆ నలభై రాత్రింబవళ్ళు దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు దేవుని ద్వారా దేవుడు ఏదైతే ఇచ్చాడో ఆజ్ఞలన్నీ పొందుకున్న తర్వాత ఆయన కొండ మీద నుంచి దిగి వస్తా ఉంటే తన ముఖము ప్రకాశించిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదవండి, ఆ నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై ఇరవై తొమ్మిదవ వాక్యం నుంచి చదువుదాం. చదవమ్మ. నిర్గమకాండం. ఆ మోషే సీనాయి ఆ దిగుచుండగా ఆ శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోను ఇశ్రాయేలీలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతన్ని సమీపింప వెరచిరి. చాలు. ఈ మాటలో మనకి ఏం కనబడతా ఉంది అంటే, సీనాయి కొండ దిగుచూ ఉండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉన్నాయి. మోషే దేవునితో సహవాసం చేస్తా ఉన్నాడు. మోషే దేవునితో ఏం చేస్తా ఉన్నాడంటే సమీపముగా ఉన్నాడు. దేవుడు ఏదైతే మోషేకు ఆజ్ఞాపించాడో, మోషే ద్వారా దేవుడు తన ప్రజలకు ఏవైతే తెలియచేయాలనుకున్నాడో ఆ ఆజ్ఞలను తీసుకుని ఎక్కడికి వస్తున్నాడంటే కిందకు వస్తా ఉన్నాడు. సీనాయి పర్వతం మీద నుంచి ఆయన కిందకు దిగుచుండగా ఆయనతో మాట్లాడుతున్నప్పుడు తన ముఖము ప్రకాశించిన సంగతి ఎవరికి తెలియలేదంటే మోషేకు తెలియలేదు. నేను అంటాను, మన జీవితంలో మన ముఖాలు ప్రకాశించాలి అంటే, మన జీవితాలు ప్రకాశమానంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే దేవునితో సహవాసము చేయుదుముగాక, దేవుని సన్నిధిలో సమయము గడుపుదుముగాక, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, వాక్య ధ్యానం చేస్తూ మనం దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు మన ముఖాలు ప్రకాశమానముగా దేవుడు దయచేయునుగాక. కాబట్టి ఎప్పుడైతే మన ముఖాలు ప్రకాశించాలి అంటే మనం చేయవలసిన పని దేవునితో సహవాసం చేయాలి, దేవునితో సన్నిహితంగా ఉండాలి, దేవునితో మాట్లాడుతూ ఉండాలి. ఓ భక్తుడు అన్నాడు, ఏమన్నాడంటే, నీ మోకాళ్ళు నల్లబడితే నీ ముఖం తెల్లబడుతుందయ్యా అన్నాడు. హల్లెలూయా. ఏంటంట? నీ మోకాళ్ళు నల్లబడితే నీ ముఖం ఎలా ఉంటుందంటే ప్రకాశమానంగా ఉంటుంది. మోకాళ్ళు నల్లబడకుండా ముఖాలు తెల్లబడవు. మోకాళ్ళు నల్లబడటం అంటే నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో కనిపెట్టి, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన నీతో మాట్లాడునుగాక. అందుకనే మనం ప్రకాశించాలి. ప్రకాశమానమైనటువంటి జీవితం మనకు ఉండాలి అంటే ఆ నక్షత్రం ప్రకాశిస్తూ ఉంది. అలాగే మన జీవితాల్లో కూడా ఆయన నక్షత్రము వలె మనం ఉండాలి అంటే మనం కూడా ఏం చేయాలంటే ప్రకాశించే వారముగా ఉండాలి. ప్రకాశించే వారముగా మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే దేవునితో సహవాసం చేయాలి, దేవునితో సమయాన్ని గడపాలి, దేవునితో ఆ ఏం చేయాలి? వాక్య ధ్యానం, అలాగే ప్రార్థన, అలాగే దేవునితో కొంత సమయం మనం ఎప్పుడైతే గడుపుతూ ఉంటామో ఆ సహవాసం వలన మనం మన జీవితాలు ప్రకాశమానముగా దేవుడు దయచేయునుగాక.
అంత మాత్రమే కాదు, మనం ప్రకాశమానముగా ప్రకాశిస్తూ వెలుగుగా మన జీవితాలు ఉండాలి అంటే మనం ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకసారి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదో వాక్యం నుంచి ఒకసారి ఎనిమిదో వాక్యం నుంచి చదువుదాం. మీరు పూర్వము చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మునుపు మీరు ఎలా ఉన్నారంటే చీకటి, ఇప్పుడైతే వెలుగుగా మార్చబడ్డారు. ప్రభునందు మీరు ఎలా ఉన్నారంటే వెలుగై ఉన్నారు. ఎవరైతే క్రీస్తు రక్తము చేత కడగబడుతున్నారో వారందరినీ యేసయ్య వెలుగు సంబంధులుగా మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు అన్నాడు, పూర్వం మీరు చీకటి, పాపములో జీవించేవాడు చీకటిలో ఉన్నట్లే. పాపం నుంచి ఎవడైతే బయటకు వచ్చాడో వాడు వెలుగు సంబంధి. అందుకని ఆ మాట చెప్తూ, మునుపేమో మీరు చీకటై ఉన్నారు, ఇప్పుడైతే ఎలా ఉన్నారంటే వెలుగై ఉన్నారు అని చెప్తూ, వెలుగు ఫలం, ఆ వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనం, నీతి, అలాగే సత్యము వాటిలో కనబడును. నీలో వెలుగుగా నీవు ప్రకాశమానముగా కనబడాలి అంటే నీలో మంచితనము కనబడునుగాక, నీలో నీతి కనబడునుగాక, నీలో ఏం కనబడాలంటే సత్యము కనబడాలి. ఇవి ఎవరిలో కనబడ్డాయి? యేసయ్యలో ఉన్నాయి. హల్లెలూయా. ఆయన మంచివాడు, మంచి దేవుడు. అలాగే ఆయన నీతిమంతుడు, ఆయన సత్యవంతుడు. అందుకనే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అన్న. కాబట్టి ఆయనలో ఉన్న వెలుగు మనలో కనబడాలి అంటే మనం ఏం చేయాలంటే మనలో వెలుగు ఫలము కనబడాలి. ఇప్పుడు వెలుగు ఫలము అంటే ఆ వెలుగు ప్రకా ప్రకాశించేది. ఓ చోట చీకటి ఉందనుకోండి, ఆ చీకటిలో ఒక క్యాండిల్ వెలిగిస్తే ఏమవుతుంది చెప్పండి? చీకటంతా పారిపోతా, పాలదూరుతుంది వెలుగు. కాబట్టి మన జీవితాల్లో కూడా ఎప్పుడైతే మనం వెలిగింపబడతామో, ఆ వెలిగింపబడుతున్నప్పుడు మనలో ఉన్న చీకటంతా దేవుడు కొట్టివేయునుగాక. అందుకని ప్రభుకేది ఇష్టమో ఆ ప్రీతికరమైనది మీరు చేయండి. ఆ కింద మాటలతో మాట్లాడుతూ పదకొండో వాక్యంలో, నిష్ఫలమైన అంధకార క్రియలతో పాలివారై ఉండక వాటిని ఖండించండి. ఏలయనగా అట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనులు గూర్చి మాట్లాడుటైనను అవమానకరమైనది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరుచునది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో క్రీస్తు నీ మీద ప్రకాశించును. ఇప్పుడు క్రీస్తు మన మీద ప్రకాశించాలి అంటే మనలో ఏం కనబడాలంటే ఆ వెలుగు ఫలం మనలో కనబడునుగాక. అందుకనే ప్రభుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె మీరు నడుచుకోండి. వెలుగు సంబంధులు ఎలా ఉంటారు అంటే వారు ఎలా ఉంటారంటే మంచితనం వారిలో కనబడుతుంది. వెలుగు సంబంధుల్లో ఏం కనబడుతుందంటే నీతి కనబడుతుంది. వెలుగు సంబంధుల్లో ఏం కనబడుతుందంటే సత్యము కనబడుతుంది. ప్రభుకేది ప్రీతికరమైనదో దాన్ని మీరు పరీక్షించండి. అలా పరీక్షించి వెలుగు సంబంధులు వలె మీరు నడుచుకోండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో మనం ప్రకాశించాలి అంటే మనం దేవునితో సహవాసం చేయాలి. మనం ప్రకాశించాలి అంటే మనం ఏం చేయాలంటే ప్రభువుకి ఏది ఇష్టమో అది చేయాలి. ప్రభువుకి ఏది ఇష్టం అంటే మంచితనం ఇష్టం. ప్రభుకి ఏది ఇష్టం అంటే నీతి ఇష్టం. ప్రభుకి ఏది ఇష్టం అంటే సత్యము ఆయనకు ఇష్టం. కాబట్టి ప్రభువుకి ఏది ప్రీతికరముగా ఉన్నదో అది చేస్తూ మీరు వెలుగు సంబంధం వలె నడుచుకోండి. యేసుక్రీస్తు వారు చెప్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వాక్యంలో కూడా ఈ మాట మాట్లాడతారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వాక్యం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నక్షత్రం ఎలా ఉందంటే ప్రకాశించేదిగా ఉంది. నీవు ఆయన నక్షత్రం అయితే నీవు కూడా ఎలా ఉండాలంటే ప్రకాశమానముగా తయారవుదువుగాక. ప్రకాశమానముగా ఉండాలంటే ఆయనతో సహవాసం చేయాలి. ప్రకాశమానముగా మనం తయారవ్వాలంటే మనలో వెలుగు ఫలం ఉండాలి. ప్రకాశమానముగా మనం ఉండాలంటే సత్క్రియలు కనబడునుగాక.
ఏం కనబడాలి చెప్పండి? సత్క్రియ. సత్క్రియ అంటే మంచి పనులు, మంచి క్రియలు. ఎప్పుడైతే మనలో సత్క్రియలు కనబడతాయో, అందుకని అంటాడు, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి, ప్రకాశింపనీయండి. ఎప్పుడు మనం ప్రకాశమానంగా తయారవుతామంటే సత్క్రియలు చేస్తూ ఉన్నప్పుడు. యేసయ్య సత్క్రియలు చేస్తాడు, మన జీవితాల్లో కూడా ఆ సత్క్రియలు మనలో కనబడునుగాక. కాబట్టి సత్క్రియలు కనబడాలి. ఇప్పుడు వెలుగు ఫలం మనలో కనబడాలి. అలాగే మనం దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే ఈ ఇవి మనం కలిగి ఉంటామో అప్పుడు మనం ఎలా కనబడతామంటే ప్రకాశమానముగా కనబడుదుముగాక. మనం కనబడటం కాదు, దేవుడే మనల్ని ఆ విధంగా కనబడే విధంగా దేవుడు మనల్ని చేయునుగాక. కాబట్టి ప్రకాశించే నక్షత్రం, ఆయన నక్షత్రం ఎలా ఉందంటే ప్రకాశిస్తూ ఉంది. ఇప్పుడు నీవే ఆయన నక్షత్రం అయితే నీవు కూడా ఎలా ఉండాలంటే ప్రకాశమానముగా దేవుడు నిన్ను చేయునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగలిగినటువంటి దేవానికి వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయం నుంచి మీరు మాతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలను బట్టి నీకు వందనాలు. మీరు మమ్మల్ని బలపరిచారు, అందును బట్టి స్తోత్రం. దేవా, మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన కృప దేవా ఇంతవరకు దేవా మా ప్రియ బిడ్డలందరినీ బలపరిచినందుకై స్తోత్రం. ప్రత్యేకంగా ఈ దినం మీరు మాతో మాట్లాడిన ఈ మాటలను బట్టి స్తోత్రం. ఒక్కొక్కరిని ప్రకాశించేవారిగా, ఒక్కొక్కరిని దేవా మాదిరి చూపించేవారిగా, ఒక్కొక్కరిని నీ కొరకు నిలబడేవారిగా చేయమని ప్రార్థిస్తూ ఈ మాటలు ఫలింపు చేసి వాక్యం విన్న వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు మీరు చేసి మహిమ పొందుకోమని, మీ కృప విస్తరింపు చేసి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మా అడ్రస్ పాస్టర్ శాంతిబాబు, షారోను ప్రార్థనా మందిరం, మాస్కో బజార్, కారంచేడు. మా phone numbers double nine five one triple five zero three seven, మరి ఒక number eight three one seven six three double five seven three. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి. తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. తప్పక దేవుడు మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.